యువతీ యువకులకు ఇంటి దగ్గరే పనిచేస్తూ సంపాదించుకునే అద్భుత అవకాశం. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా డబ్బు సంపాదించుకోండి. ఉద్యోగులు, గృహిణులు, మరే వృత్తిలో ఉన్నవారైనా కానీ పార్ట్ టైం లేదా ఫుల్ టైం పని ద్వారా ఇంటి దగ్గరే సంపాదించుకునే సదవకాశం. కేవలం మొదటి వంద మందికి మాత్రమే ఈ అవకాశం కలదు. ఆసక్తి గల యువతీ యువకులు ఈ నంబర్లకు కాల్ చేయండి. మా numbers seven five six nine four five seven double four one, seven nine eight nine one six three two six seven.
Darsi M L A maddisetty venugopal ఈ నెల ముప్పై ఒకటవ తేదీన దర్శికి రానుండడం ప్రత్యేకతను సంతరించుకుంది. ఇటీవల darsi అసెంబ్లీ ఇన్ఛార్జిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని వైసీపీ అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్యేకు ఎక్కడ సీటు కేటాయిస్తారనేది హాట్ టాపిక్గా మారింది. గత కొద్ది రోజులుగా maddisetty దర్శిపై పోటీ చేయడం ఖాయమనే ప్రచారం దర్శిలో జోరుగా సాగుతుంది. వైసీపీ ఇన్ఛార్జిగా బూచేపల్లిని నియమించడంతో ప్రస్తుతం నియోజకవర్గ ప్రజల చూపు మద్దిశెట్టిపై పడింది. maddisetty పార్టీ మారుతాడా లేదా అనే విషయం కూడా ఎవరికీ అంతుపట్టని విషయంగా ఉంది. ఇక దర్శిని వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ పలు సందర్భాల్లో ఎమ్మెల్యే అన్న మాటలు పరిశీలిస్తే టీడీపీ జనసేన టికెట్పై maddisetty బరిలోకి దిగే అవకాశం ఏమైనా ఉందా అనే ప్రశ్న దర్శి ప్రజల్లో మొదలైంది. బుధవారం ఎమ్మెల్యే దర్శి రానుండడంతో ఎవరెవరు నాయకులు ఎమ్మెల్యేను కలుస్తారు, రాజకీయంగా వారి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందనే ప్రశ్నలకు బుధవారం రోజు సమాధానం దొరికే అవకాశం ఉంటుందని అంటున్నారు.